హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి ఆకుకూర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? విలేజ్లో ఉన్న చాలా మందికి తెలిసి ఉంటుందండి. మా ఊర్లో దీన్ని అయితే చించిన కూర అంటారు. పులిచింతాకు అంటే చాలామందికి తెలుస్తుంది. అయితే దీనికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయండి. మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతాయి, విలేజ్లో ఉన్న వాళ్ళకైతే కంపల్సరిగా దొరుకుతాయి. అలాగే ఇది నార్మల్గా చాలామంది గార్డెన్లో కూడా పండించుకుంటుంటారు, అలా పండించుకోవచ్చు కూడా. మేమైతే చించిన కూర అంటాం. కాడలు ఇలా తీసేసి ఆకుల్ని ఇలా మనం నీట్గా ముందుగా క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఇక్కడ మార్కెట్లో తీసుకొచ్చాము. అయితే నీట్గా క్లీన్ చేసిన తర్వాత బాగా వాటర్లో కొంచెం గట్టిగా పిండి మనం వాష్ చేసేసుకొని తర్వాత దీన్ని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లోనే 1 స్పూన్ మినపప్పు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఒక 4 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపేసుకొని తర్వాత మనం పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్ వచ్చిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ చించిన ఆకుని కొంచెం కొంచెంగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో సాల్ట్ వేసాం కదా, ఈ కూర వేగంగా మగ్గి చాలా వేగంగా ఉడికిపోతుంది. కూర అనేది చిన్న పులుపుతో ఉంటుందండి, అందుకే దీనికి పులిచింతాకు అని పేరు పెట్టి కూడా పిలుస్తారు. మేమైతే చించిన కూర అని పిలుస్తాం. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొంచెం కలుపుతూ ఉండడం వల్ల మనకి కిందకి పైకి అంటుకోకుండా చాలా బాగా ఉడికి ఫ్రై అయిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే ఇంకా స్మూత్గా ఉడికిపోయి మనకి దగ్గర పడి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీంతో పప్పు కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. విలేజ్లో అయితే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా ట్రై చేయండి. సిటీల్లో కూడా ఇప్పుడు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు, అలాగే గార్డెన్లో కూడా పెరుగుతూ ఉంటాయి, వాటికవే పంట కూడా వేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. చాలా రిచ్ విటమిన్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా దీని గురించి డీటెయిల్స్ చూస్తే తెలుస్తుంది. ఇలా చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పప్పు అన్నంలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంతకుముందు ఎవరైనా ఈ కర్రీని తినుంటే నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. మీ ప్లేస్లో మీ ప్రాంతంలో దీన్ని ఏమని పిలుస్తారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.